హాయ్ అండి అందరికీ. పక్కా కొలతలతో రవ్వలడ్డు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగాక జీడిపప్పు ముక్కలు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసి ఎండు కిస్మిస్ కూడా అందులో వేసుకోండి. రెండు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అన్నీ తీసేసుకున్నాం కదా, ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వ అందులో వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు సెకండ్లు ఫ్రై చేసుకోండి. ఐదు సెకండ్లు ఫ్రై చేసుకున్నాక మనం ఒక అరకప్పు కొబ్బరి కూర తీసుకోండి. లేత కొబ్బరికాయ కాకుండా ముద్ర కొబ్బరికాయ కూర తీసుకుని వేసుకోవాలి. అరకప్పు వేసుకోండి. అందులో రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. రెండు కలిపి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లడ్డు రుచిగా ఉంటుంది. అలా చిన్న సెక మీద అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక పది నిమిషాలైనా మనకు పడుతుంది. రవ్వ సరిగ్గా ఏగాపోయినా పచ్చిగా ఉండి లడ్డు రుచి ఉండదు. గోల్డెన్ కలర్ ఇలా వచ్చాక మనకి ఫ్రై అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకుని కొద్దిగా యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకోండి. మనం కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార వేసుకోండి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. బాగా కలిపేసుకున్నాక కొద్దిగా నెయ్యి వేసుకోండి. ముందు ఫ్రై చేయటానికి చాలా మట్టుకి నెయ్యి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. కాచిన పాలు ఒక చిన్న కప్పుడు, బాగా గోరువెచ్చని పాలు కాకుండా కొంచెం వేడిగా పాలు వేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోండి. అయిన వెళ్ళి వినాయకుడి గుడి దగ్గర లడ్డూ ప్రసాదం ఇంతే టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం మొత్తం కలిపేసుకున్నాం కదా, లడ్డూల కింద చేసేసుకోండి మొత్తం. ఆ విధంగా లడ్డు చేసుకోవాలి. ఒక బౌల్లో పెట్టేసుకోండి.
అన్నీ చేసేసుకున్నాం కదా, రెడీ అయిపోయింది రవ్వలడ్డు. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.